లబ్బూరు ఏకలవ్య సమస్యలు పరిష్కరిస్తాం. అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండలం లబ్బూరు ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ సమస్యలు తొందరలోనే స్థాయిలో పరిష్కరిస్తామని.
లబ్బూరు ఏకలవ్య సమస్యలను పరిష్కరిస్తాం. అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండలం లబ్బూరు ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ సమస్యలు తొందరలోనే పూర్తి స్థాయిలో పరిష్కరిస్తామని ఏపీఎస్ఆర్టీసీ విజయనగరం జోన్ చైర్మన్ సియరి దొన్నుదొర తెలిపారు. ఆదివారం లబ్బూరు ఏకలవ్యలో సందర్శించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏకలవ్యలో ఉన్న నీటి సమస్య రెండు రోజుల్లో పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. పాఠశాల రెండవ అంతస్తు భవన నిర్మాణంతో పాటు ప్రహరీ గోడ నిర్మాణం త్వరలోనే పూర్తి చేస్తామన్నారు. లబ్బూరు ఏకలవ్యను టీడీపీ హయాంలోనే మంజూరు చేసిందని, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే పాఠశాల ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. గిరిజన ప్రాంతంలో ఉన్న అన్ని గురుకుల, ప్రభుత్వ పాఠశాలల సమస్యలు పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు. ఏకలవ్య పాఠశాల విద్యార్థులు ఉన్నత చదువులు చదివి ప్రయోజకులు కావాలని ఆకాంక్షించారు. పాఠశాలల విద్యాభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఈ పర్యటన సందర్భంగా ఉపాధ్యాయుల పనితీరును ప్రశంసిస్తూ విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనాలు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షురాలు Sanyasamma, P A C S chairman Babuji, Araku parliament organisation secretary Sastry Babu, T D P మండల కార్యదర్శి జగత్రాయ్, కూటమి నాయకులు బలరాం, రామస్వామి, నీలకంఠం పాత్రో, చిన్ని, కామరాజు, రామదాసు, సుబ్రహ్మణ్యం, చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఇంత మారుమూల ప్రాంతంలో ఒక ఈఎంఆర్ఎస్ పాఠశాల అంటే అది ఏకలవ్య, ఇలాంటి పాఠశాలలు మా గిరిజన ప్రాంతంలో ఉండడము సంతోషదాయకం. ఇది గత మన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ పాఠశాలలు ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క పాఠశాలలు మంజూరు చేయడం జరిగింది. ఈరోజు మళ్ళీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పాఠశాలని ప్రారంభించడం చాలా సంతోషదాయకం. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఈఎంఆర్ఎస్ పాఠశాలల కోసం కనీసం పట్టించుకోలేదు, వాళ్ళ బిల్డింగ్ నిర్మాణం కోసం పట్టించుకోలేదు. కానీ మళ్ళీ మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడెక్కడైతే ఈ ఈఎంఆర్ఎస్ పాఠశాలలు ఉన్నాయో ప్రత్యేకమైన దృష్టి పెట్టి వాటి అభివృద్ధి కోసం, పిల్లల విద్యాభివృద్ధి కోసం ఇలా మా కూటమి ప్రభుత్వం పాటుపడుతుంది. అందులో భాగంగానే ఈ పాఠశాలలో ఎటువంటి సమస్యలు ఉన్నా వాటిని పరిష్కరించాలి అనే ఉద్దేశంతో ఇవాళ నేను రావడం జరిగింది. తదనుగుణంగానే ఇక్కడ ఉన్న సమస్యలు తెలుసుకున్నాను. తెలుసుకొని దీన్ని వెంటనే పరిష్కారం కోసము నేను ఆల్రెడీ మాట్లాడాను. గురుకులంతో కానీ ఇక్కడ కాంట్రాక్ట్లతో కానీ నేను మాట్లాడి ఆ సమస్యల సత్వర పరిష్కారానికి నేను మాట్లాడాను. ఇక్కడ ఈ మా ప్రభుత్వం ఉన్నంత వరకు ఏ ఏ స్కూల్ ఒక గురుకులమే కాదు, ప్రతి పాఠశాలలో ఎటువంటి సమస్యలు లేకుండా చేయడమే ప్రభుత్వం ధ్యేయం. నా నియోజకవర్గంలో ఆరు ఈఎంఆర్స్ పాఠశాలలు ఉన్నాయి. ఈ ఆరు ఈఎంఆర్స్ పాఠశాలలో కూడాను ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఆ సమస్యలు లేకుండా చూడ్డానికి నేను ఆల్రెడీ గురుకులంతో నేను మాట్లాడడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఇక్కడ మంచి ఉన్నతమైనటువంటి విద్య ఏ ఉద్దేశంతో అయితే ఇక్కడ పాఠశాల స్థాపించారో ఆ ఉద్దేశం నెరవేర్చబడ నెరవేర్చబడే విధంగా ఇక్కడ పిల్లలు మంచిగా చదువుకొని మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలని, మంచి భవిష్యత్తు మా గిరిజన పిల్లలు అందుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు కూడా పిల్లల భవిష్యత్తు కోసం చాలా కష్టపడుతున్నారు. ఇప్పుడే ప్రతి క్లాస్కి నేను తిరిగాను. ప్రతి క్లాస్కి తిరిగి వాళ్ళ పిల్లలు ఏ రకంగా చదువుకుంటున్నారు వాళ్ళందరినీ కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. ఉపాధ్యాయులు చాలా చక్కగా బోధిస్తున్నారని పిల్లల నోట నుండి వచ్చినటువంటి మాట. అలాగే వాళ్ళతో కలిసి నేను వాళ్ళకి మెను ఏ రకంగా పెడుతున్నారు, భోజనాలు ఎట్లా పెడుతున్నారని పరిశీలించడం జరిగింది. వాళ్ళతో పాటు నేను కూడా సహపంక్తి భోజనం చేయడం జరిగింది. మెను ప్రకారంగా ప్రభుత్వం నిర్దేశించినటువంటి మెను ప్రకారంగా ఇక్కడ మెను కూడా ఇస్తున్నారు. ఏదేమైనా ఈ పాఠశాల బాగా జరుగుతూ ఉంది. ప్రిన్సిపల్ గారు సుమన్ గారు కూడా అంత చిన్న పిన్న వయసు అయినా కానీ చాలా బాధ్యత తీసుకొని ఈ పాఠశాలను ఒక మంచి పొజిషన్కి తీసుకెళ్లాలని ప్రిన్సిపల్ గారు కూడాను ఆవిడ చాలా కష్టపడుతున్నారు. దానికి తగ్గట్టు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి స్టాఫ్ పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని అందరు కష్టపడుతున్నందుకు ప్రిన్సిపల్తో పాటు ఆ స్టాఫ్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం గిరిజన విద్యాభివృద్ధి కోసం కంకణం కట్టుకొని గిరిజన విద్యార్థి కోసం అభివృద్ధి కోసం కట్టుబడి ఉంది. దానికోసం ఏదైనా ఎలాంటి అభివృద్ధి కావాలో, పిల్లలకి ఎలాంటి విద్య కావాలో వాళ్ళకి అలాంటి విద్య అందించడానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ పాఠశాల నుండి మంచి విద్యావేత్తలుగా తయారు చేయడ తయారు చేయడమే లక్ష్యంగా ఈ మన ఉపాధ్యాయులు కృషి చేస్తున్నారు. కాబట్టి భవిష్యత్తులో మన పిల్లలు మంచి విద్య అందుకొని, నాణ్యమైనటువంటి విద్య అందుకొని మంచి భవిష్యత్తు అందుకుంటారని ఆశిస్తూ ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాను. Thank you thank you.
Sir, ప్రహరీ గోడ నిర్మాణం అనేది ఇంకా పూర్తి కాలేదు సార్. దాంతోపాటు ఇప్పుడు పై అంతస్తు ఉంది. దానివల్ల పిల్లల యొక్క వసతి భవనం కానీ లేకపోతే తరగతి గదులు కానీ నిర్మాణం కొంచెం కష్టతరంగా ఉంటుంది అనేది పాఠశాల యాజమాన్యం నుండి వస్తున్నటువంటి ఒక మాట.
పై అంతస్తులు నిర్మాణం ప్రస్తుతానికి కొనసాగుతూ ఉంది. అతి త్వరలోనే మరి.